Hello friends, welcome back to our channel. ఇది ప్లెయిన్ blouse అండి. దీని కటింగ్ వీడియో చూసారు కదా మీరు. బ్యాక్ ఎలా కట్ చేసుకోవాలి, ఫ్రంట్ హ్యాండ్స్ షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను వీడియోలు రెండు అప్లోడ్ చేశాను కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అండి. ఈ స్టిచ్చింగ్ వీడియోలో మీకు మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయాలు మాత్రమే చెప్తానండి. blouse మొత్తము కుడతాను కానీ ఎక్కువ ఎక్కడ ఇంపార్టెంటు అనే విషయం మాత్రమే నేను ఇక్కడ మీకు క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే నేను ఏమేమి విషయాలు చెప్తున్నానో మెయిన్ మీకు అనేది అర్థం కాదు. సో సో స్కిప్ చేయకుండా చూశారు అంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ blouse కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. కామెంట్లో చెప్తే నేను ఏమైనా మీకు తెలీదు అనుకుంటే రిప్లై ఇస్తానండి. మీకు ఏదైనా తెలియదు అనుకుంటే నన్ను కామెంట్లో అడగండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఈ బ్లౌజ్ని ఎలా కుట్టాలి అనేది చూపిస్తానండి. ఇక్కడ మెయిన్ వచ్చేసి ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోండి, బ్యాక్ పార్ట్ తీసుకోండి. ఈ బ్యాక్ పార్ట్కి సరిపడా క్లాత్ ఉంటుంది కదా, ఈ కింది వైపున జాయింట్ వేసి కుట్టేదానికి ఈ క్లాత్ కూడా తీసేసుకోండి. పని తక్కువ ఉండాలి, ఒకే టైంలో అయిపోవాలి. ఇదిగోండి, ఈ రెండు పీసుల్ని జాయింట్ చేసుకోండి. ఈ రెండు పీసుల్ని జాయింట్ చేసేసుకొని ఒక సైడు ఒక పావించి వెడల్పుతో ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ బ్యాక్ పార్ట్లో ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ ఒక పావించి వెడల్పుతో జాయింట్ చేసేసుకోండి. మళ్ళీ ఇలా రివర్స్ చేసేసుకొని ఈ క్లాత్ పైన ఒక కుట్టు వేసుకోవాలి. లోపలికి పూర్తిగా లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకొని పైన లూజ్ కుట్టు పెట్టుకోండి. హెమ్మింగ్ వేసిన తర్వాత ఆ లూజ్ కుట్టు అనేది ఇప్పేశారనుకోండి, మనకు హెమ్మింగ్ వేసేటప్పుడు క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుంది. సైడ్ డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్ని ఇక్కడ మనం కటింగ్ చేసేటప్పుడు ఖర్చు పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి నాలుగు ఇంచులు పొడవు పెట్టేసుకొని డాట్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మాత్రము హాఫ్ ఇంచు పెట్టుకోవాలండి. సో హ్యాండ్ కూడా అంతే, ఒకసారి పావు ఇంచుతో ఫోల్డింగ్ పెట్టేసి కుట్టు అనేది వేసుకోండి. రెండవసారి కుట్టేటప్పుడు మనం ఎక్కడికైతే ఖర్చు వదులుకున్నామో పూర్తిగా ఆ విధంగా ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని పైన లూజ్ కుట్టు పెట్టుకొని ఒక కుట్టు వేసుకోండి. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఆ లూజ్ కుట్టు అనేది విప్పేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను కటింగ్ చేసేటప్పుడు మీకు చెప్పాను కదా, గుర్తుందో లేదో మళ్ళీ ఇక్కడ ఎడ్జెస్ ఉన్నాయి, మిషన్ కట్ ఉంది కదా, అందుకని చెప్పి నేను ఇక్కడ ఎక్కువ క్లాత్ అనేది తీసుకోలేదు. నేను డైరెక్ట్గా ఫోల్డింగ్ అనేది ఈ విధంగా ఒకేసారి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని లూజ్ కుట్ అనేది పెట్టేస్తాను అనమాట. ఇప్పుడైతే ఈ బ్యాక్ అలాగే ఈ హ్యాండ్స్ అనేది కుట్ అనేది వేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అనేది కంప్లీట్గా కుట్ అనేది వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ అనేది కుట్టు వేసుకోవాలండి. ఈ షేప్ బెల్ట్కి ఎక్కువ క్లాత్ అనేది కావాలి, ఎక్స్ట్రా క్లాత్. ఇందు మనకు blouse పీస్లో ఒక్క పీసే వచ్చింది కాబట్టి అటు ఇటు ఇలాగా రెండు పీసులు వచ్చాయండి. సో ఇలాగే కుట్టలేం కదా షేప్ బెల్ట్ అనేది, దీనికోసం ఎక్స్ట్రా క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి.
అంటే ఏదన్నా కాటన్ క్లాత్ కానివ్వండి, లేదంటే ఏదన్నా వేస్ట్గా ఉండే ప్యాంట్స్ ఉంటాయి కదా, ప్యాంట్ క్లాత్ అయితే ఇంకా బాగా యూజ్ అవుతుందండి. ప్యాంట్ క్లాత్ వేయడం వల్ల మనకి షేప్ అనేది కూడా బాగా నిలుస్తుంది అనమాట. స్టిఫ్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అలాగా ఎక్కువ క్లా వేరే క్లాత్ అనేది ఈ బెల్ట్ కని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు మెయిన్ తెలియాల్సిన విషయం అండి, డాట్స్ కుట్టుకోవడము. ప్రతి ఒక్క బ్లౌజ్కి హ్యాండ్స్కి బ్యాక్లో ఏమీ ఉండదండి, బ్యాక్ పార్ట్లో ఏమీ ఉండదు బ్లౌజ్కి. ప్రతి ఒక్క బ్లౌజ్కి మనకంతా బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ డాట్స్ కుట్టడంలో, ప్లస్ ఈ ఆమ్ రౌండ్ కుట్టడంలో, ఈ సైడ్ జాయింట్ చేయడంలో మెయిన్ థింగ్ అదండి, మెయిన్ ఇంపార్టెంట్ విషయం అనమాట. ఇప్పుడైతే డాట్ ఎంతెంత పొడవు వేసుకోవాలి అనేది చెప్తాను. ఇక్కడ ఖర్చులు కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు ఖర్చుల్ని ఇలా కలిపి సమానంగా పట్టుకోవాలి. ఇక్కడ నుంచి రెండున్నర ఇంచు ఉండేలాగా చూసుకోవాలి డాటు పొడవు. ఇది ఆది బ్లౌజ్ను బట్టి డాటు పొడవులు అనేది పెరుగుతాయండి. రెండున్నర ఇంచు కరెక్ట్గా పట్టుకొని డబల్ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు రెండవదండి, ఈ రెండవ డాటు ఉక్సు పట్టి సైడ్ వస్తుంది. అయితే మీరు ఈ రెండు పీసుల్ని ఇలా ప్లెయిన్గా ఉన్నప్పుడు కానివ్వండి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, ఇలాగ కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు. అయితే మీరు ఈ రెండు ఒకే సైడ్కి వచ్చేలాగా చూసుకోండి. అంటే ఇలా సారీ ఒకే సైడ్ అంటే ఇవి రెండు ఆపోజిట్లో ఉండేలాగా చూసుకోండి. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి రెండు ఒకే సైడ్కి కుట్టు అనేది వేసుకుంటున్నారు. అలా కాకుండా ఫస్ట్ మీరు ఇలాగా ఒక బ్ల ఒక సైడు ఇలా డాట్ కుట్టండి, రెండవ పీసుకి కూడా చూసుకొని రెండవ సైడ్ కూడా డాట్ కుట్టుకోండి. అప్పుడు మీకు కన్ఫ్యూజ్ అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉక్సు పట్టి సైడు డాట్ అనేది కుట్టుకోవాలి. క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని ఈ డాట్ కూడా సేమ్ రెండున్నర ఇంచు పొడవు ఉండేలాగా చూసుకొని ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. అయితే నేను రెండు పీసులు ఒకేసారి స్టిచ్ చేస్తున్నానండి ఇలాగా. ఇప్పుడు మూడవ డాట్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. మూడవ డాట్ ఎక్కడ చేసుకోవాలి అంటే మీకు ఆటోమేటిక్గా ఈ ఫోల్డింగ్లోనే మీకు తెలుస్తుంది. చూసారా, ఈ ఫోల్డింగ్లోనే ఇలా పెట్టడం వల్ల మూడవ డాట్ ఎక్కడ వస్తుందో మీకు క్లారిటీగా తెలుస్తుంది. ఈ ఫోల్డింగ్లో ఇలా ఉండడం వల్ల నేను కింది వైపున ఏం పెట్టలేదండి, జస్ట్ ఇలా క్లాత్ అనేది పెట్టేశాను. సో ఈ ఫోల్డింగ్లోనే మనకి ఈ మూడవ డాట్ ఎక్కడ వస్తుంది అనేది క్లారిటీగా తెలుస్తుంది కదా. ఈ రెండు డాట్స్ని ఈ విధంగా పట్టుకోండి. ఈ విధంగా పట్టుకున్నారనుకోండి మూడవ డాట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చాలా నీట్గా వస్తుందండి. ఇక్కడికి వచ్చేసరికి ఈ ఇక్కడ రెండు పీసులు సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఒకటి ఇలా ఎక్కువలు ఒకటి తక్కువలు పెట్టారనుకోండి అది పర్ఫెక్ట్గా రాదు ఆ డాట్ అనేది. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఒక పావించి వెడల్పు పెట్టుకోండి. పావించి వెడల్పు పెట్టుకొని ఇక్కడ నుండి మూడున్నర ఇంచుకి ఇలా పొడవు పెట్టుకోవాలి.
ఫస్ట్లో స్టా ఎండ్లో స్టార్టింగ్లో ఫస్ట్లో ఎండ్లో ఇలా రఫ్ఫలు అయితే మర్చిపోవద్దండి. ఇదిగోండి మూడు డాట్స్ వేయడం వల్ల ఇలా వస్తుంది షేప్ అనేది. ఇలా కుట్టడం వల్ల ఏమవుతుందంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ మూడవ డాటు నేను మూడున్నర ఇంచుకి పెట్టాను కదా, ఒక్కొక్క బ్లౌజుని బట్టి కుట్టుకోవాలి. ఆ మూడవ డాట్ అనేది కరెక్ట్గా నాలుగు ఇంచులు కూడా వస్తుంది ఒక్కొక్క బ్లౌజ్కి. చూసారు కదా ఎలా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా రెండవ పీసుకి కూడా మూడవ డాట్ అనేది వేసుకోవాలి. ఇదిగోండి రెండు పీసులు కుట్టు అనేది వేసేసాను కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. అయితే నేను చెప్పాను కదా, బ్లౌజుని బట్టి డాట్ అనేది ఇక్కడ పొడవు అనేది తగ్గుతుంది, పెరుగుతుంది. అయితే ఏ సైజు వాళ్ళకి అలా వస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. ఈ బ్లౌజ్ ఆది వాళ్ళు వచ్చేసి నడుము లూజు ముప్పై ఒక్క ఇంచులండి. ముప్పై ఒక్క ఇంచుల వాళ్ళకి ఇక్కడ మూడున్నర అనేది పెట్టుకోవాలి. మీకు ఇదే ఇలాగే బ్లౌజులు హెవీగా ఉన్నప్పుడు ఎలా పెట్టుకోవాలి, ఇంకా తక్కువ ఉన్నప్పుడు ఎంత లెంత్లో పెట్టుకోవాలి అని తెలియాలంటే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇప్పుడైతే షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఒకటి కింది వైపున వస్తుందండి, ఈ డాట్స్కి కింది వైపున ఒకటి వస్తుంది, ఒక బెల్ట్ పై వైపున వస్తుంది అనమాట. సో ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ జస్ట్ ఒక పావించ్ అనేది వదిలిపెట్టుకోండి. వదిలిపెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఈ డాట్ని మాత్రము ఇలా మిషన్ పాదం వైపుకి ఇలా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకొని ఈ క్లాత్ని ఇలా లాగి పట్టుకోవద్దండి. ఈ క్లాత్ ఎలాగైతే ఉందో అలాగే పెట్టుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ సైడ్ చూడండి, షేప్ బెల్ట్కి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది వచ్చింది కొంచెమే. ఇది నేను కావాలనే కట్ చేశాను. ఇక్కడ మాత్రం చూసారా ఒక పావించే వచ్చింది మెయిన్ క్లాత్ అనేది. ఇలా కూడా వస్తుంది. ఒకవేళ నేను చెప్పలేదనుకోండి, అయ్యో అందులో కుట్టిన ఆమెకి ఇక్కడ బెల్ట్ అనేది ఎక్కువ రాలేదు కదా, నాకు ఇక్కడ ఎక్కువ వచ్చిందే, నేనేమైనా పొరపాటు చేశానా అనే ఫీలింగ్ అనేది వస్తుంది మీకు. అలా కాకుండా నేను ఇది కూడా మీకు క్లారిటీగా చెప్తున్నానండి. ఇలా ఎక్కువ కనుక వస్తే జస్ట్ కటింగ్ చేసేయండి, టెన్షన్ పడాల్సిన అవసరమే లేదండి. ఈ డాట్ కుట్టడంలో టెన్షన్ అనేది అస్సలు అవసరం లేదు. మీరు కుడుతూ ఉంటే ఏదైనా పర్ఫెక్ట్గానే వచ్చేస్తుంది. లేదు మీకు అంత టెన్షన్గా ఉంది అనుకుంటే వీడియోని రన్ చేసుకుంటూ చూసుకుంటూ కూడా మీరు కుట్టు అనేది వేసేసుకోవచ్చు, టెన్షన్ ఏం అవసరం లేదండి. ముఖ్యంగా బిగినర్స్కి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందని చెప్పి నేను ఇంత క్లారిటీగా అయితే చెప్తున్నాను. ఇప్పుడు ఈ పై వైపున కుట్టు అనేది వేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్కి పై వైపున కుట్టు అనేది వేసుకోవాలి. దానికంటే ముందు ఈ ఆది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ సైడ్ ఖర్చులు రెండు సమానంగా సరిపోయాయా లేదా అని చెప్పి ఈ విధంగా కొలత తీసుకోండి. చూసారా, ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇక్కడ కరెక్ట్గా ఉంది, అలాగే ఈ ఆమ్ రౌండ్ దగ్గర ఇక్కడ కరెక్ట్గా ఉంది. ఇలా కరెక్ట్గా ఉందనుకోండి, అప్పుడు ఈ పై వైపున కుట్టు అనేది వేసుకోండి. ఒకవేళ ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ వచ్చిందనుకోండి, ఇక్కడ ఇంకొక కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇంకొక కుట్టు వేసుకున్నారనుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో టెన్షన్ పడాల్సిన అవసరమే లేదండి. అర్థం చేసుకుంటే ఈజీ అయిపోతుంది. ఆ ఏమొస్తుందిలే మాకు, ఆడ ఏముందిలే అనుకుంటే అది అది రాదండి. నిజం చెప్తున్నాను కదా, అర్థం చేసుకుంటే ఏదైనా ఈజీగానే అయిపోతుంది. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ పైన రెండిటికి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్ట్ కుట్టడం అయిపోయిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి. ఇక్కడ ఉక్సు పట్టి కోసము బ్యాక్ పార్ట్లో జాయిన్ చేసిన క్లాత్ అనేది మిగిలింది కాబట్టి నేను దాన్ని యూజ్ చేస్తానన్నమాట. అలాగే కాజా పట్టి కోసము నెక్ కట్ చేస్తాం కదా బ్యాక్ పార్ట్లో, ఆ నెక్ దగ్గర వచ్చిన పీస్ అనేది యూజ్ చేసేస్తాను. ఏ పీసు blouse అయిపోయే వరకు మనం పడేసుకోకూడదండి. పడేసామంటే మళ్ళీ మనకి ప్రాబ్లం అయిపోతుంది. ప్రతి పీసు చాలా జాగ్రత్తగా, చిన్న పీస్ అయినా సరే చాలా జాగ్రత్తగా తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా పై వైపున ఒక పావించి క్లాత్ వదిలిపెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ ఎక్స్ట్రా క్లాత్ని లోపల వైపుకి ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టుకొని డైరెక్ట్గా ఈ కుట్టు కనిపించకుండా ఈ కుట్టు పైన ఇలా ఫోల్డింగ్ పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఈ క్లాత్ డబల్ ఫోల్డ్లో ఉంది కాబట్టి మళ్ళీ ఫోల్డింగ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఒక కుట్టు వేసుకోవాలండి. ఒక పావించి గ్యాప్ పెట్టేసుకొని ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ నెక్ దగ్గర ఎక్స్ట్రా పీస్ అనేది వస్తుంది. నీట్గా ఈ నెక్కు సరిపోయేలాగా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు హుక్స్ పట్టి కుట్టుకోవాలండి. మీరు ఆది blouse ఇచ్చినప్పుడు హుక్స్లు లెఫ్ట్ సైడ్ ఉన్నాయా రైట్ సైడ్ ఉన్నాయా కొంచెం గమనించుకోండి. డైరెక్ట్గా కుట్టు అనేది వేయొద్దు. అలా గమనించుకొని ఎటు సైడ్ అయితే ఉన్నాయో అటు సైడ్కి మాత్రమే ఈ హుక్స్ పట్టి అనేది కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ పైన ఇలా రివర్స్ చేసుకొని పైన ఒక కుట్టు వేసుకోవాలి. మనం జాయింట్ ఏ క్లాత్ అయితే వేసామో ఆ క్లాత్ పైన మాత్రమే జాయింట్ వేసే క్లాత్ మీద కుట్టు అనేది వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని ఇలా చిన్న ఫోల్డింగ్ ఒకటి పెట్టేసుకోండి. ఇలా డైరెక్ట్గా ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇంకా స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవడమే. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా వచ్చాయా లేదా అని కొలత చూసుకోవాలి. ఉక్సు పట్టి తీసుకొని కాజా పట్టి పైన ఈ విధంగా పెట్టేసుకొని ఇలా పొడవు చూసుకోండి. నాకు ఇక్కడ రెండు కరెక్ట్గా సమానంగా వచ్చాయండి. ఒకవేళ మీకు ఇందులో ఏమొచ్చినా కూడా ఉక్సు పట్టి అనేది ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. అన్నిటికీ రాదు, ఏదో ఒక పీస్ అనేది వస్తుందండి. అప్పుడు మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ ఇక్కడ నుండి ఈ నెక్లోకి కలిపేసుకుంటూ క్రాస్గా కటింగ్ చేసేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఈ షేప్ బెల్ట్కి షేప్ బెల్ట్ కుట్టు కరెక్ట్గా ఉంది. అలాగే ఈ మధ్యలో డాట్కి ఈ కుట్టు ఈ కుట్టు కరెక్ట్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు డబల్ కుట్టు అనేది వేసుకోవాలండి షోల్డర్ పైన.
ఇలా పెట్టేసుకొని షోల్డర్ పైన డబల్ కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ విషయం అండి, ఈ షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు మీకు దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ స్ట్రైట్గా ఒక కుట్టు వేయండి. రెండో కుట్టు వేసేటప్పుడు నెక్ వైపుకి జస్ట్ ఒక్క పాయింట్ అనేది డౌన్గా కుట్టండి. ఇక్కడికి వచ్చేసరికి ఆమ్ రౌండ్ సైడ్కి వచ్చేసరికి కలిసిపోవాలి కుట్టు అనేది. ఇక్కడికి నెక్ సైడ్కి వచ్చేసరికి ఇలా డౌన్గా రావాలి. అప్పుడు మీకు ఏమవుతుందంటే నెక్కులు అనేది జారదు, ప్లస్ నెక్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. blouse కటింగ్ చేయంగా ఈ మిగిలిన పీస్ ఉంటుంది కదా, ఇందులో మనము క్రాస్ పీస్ కట్ చేసుకోవాలి నెక్ కోసము. ఒకవేళ స్క్వేర్ నెక్ అనుకోండి స్ట్రైట్ పీస్ కట్ చేసుకోవాలి. ఇది మనకి రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పీస్ అనేది ఒక వన్ ఇంచుతో సరిపోతుందండి. వన్ ఇంచ్ వెడల్పుతో ఈ విధంగా పీసులు అనేది క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. ఈ పీసులన్నీ జాయింట్ చేసేసుకొని నెక్కు జాయింట్ చేయాలి. ఎక్కడ మెడ పీస్ కుట్టేటప్పుడు లాగకూడదండి. లాగకుండా ఈ క్లాత్ ఎలాగైతే ఉందో యాజ్ it is అలాగే కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఈ పీసులన్నీ జాయింట్ అనేది చేసేసుకొని నెక్కుకు కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ నెక్కుకి ఈ మెడ పీస్ అనేది జాయింట్ చేసుకోవాలండి. ఈ నెక్ పీస్ అనేది ఒక blouse కుట్టడానికి మినిమం కనీసం ఒక పదహైదు ఇరవై నిమిషాలన్నా ఉండాలి. అప్పుడే మనకు ఆ బ్లౌజ్లో ఉండే టిప్స్ అండ్ ట్రిక్స్ అన్నీ తెలుస్తాయి. లేదు రెండు మూడు నిమిషాల్లో blouse కుట్టేస్తామండి అంటే అది అట్టే ఉంటుంది, అది దానికి మనం ఏం చేయలేము. ఇంకొకటి ఏంటంటే blouse కుట్టేటప్పుడే మాట్లాడుతూ చెప్పామనుకోండి అప్పుడు వచ్చే టిప్స్ అనేది వేరే ఉంటాయి. వాయిస్ ఓవర్ ఇచ్చామనుకోండి అప్పటికి కొన్ని గుర్తుకు రావన్నమాట. ఎందుకు అంటే ఈ కుట్టేటప్పుడే చాలా వరకు ఇంకా ఇంకా చెప్పాలి, తెలుసుకోవాలి కస్టమర్స్ లేదా ఫాలోవర్స్ తెలుసుకోవాలి అనే థాట్ వస్తుంది. వాయిస్ ఓవర్లో రాదండి నిజం చెప్పాలంటే. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాయిస్ ఓవర్ ఇవ్వాలి, తప్పదనమాట. పనిని బట్టి మనం వెళ్తూ ఉండాలి. ఇలా కుట్టిన తర్వాత హెమ్మింగ్ వేసుకోవడానికి ఇలా ఎక్స్ట్రా క్లాత్ని ఫోల్డింగ్ పెట్టేసుకొని ఎంత లెంత్ అయితే ఇక్కడ ఈ లెంత్ ఈ వెడల్పు ఎంతైతే పెట్టి కుట్టామో అక్కడి వరకు మాత్రమే ఇలా ఫోల్డింగ్ పెట్టుకోవాలండి. ఒకవేళ మనము మెడకి గోటు వేస్తున్నాం అనుకోండి, పైపింగ్ సపోజ్ పైపింగ్ వేస్తున్నాం అనుకోండి, ఇంకా లోపలికి సన్నగా మడుచుకోవాలి, ప్లస్ ఈ చివర కూడా మడిచి కుట్టాల్సి వస్తుంది. సో ఇప్పుడు మనం వేసేది హెమ్మింగే కాబట్టి ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని ఇక్కడ ఈ క్లాత్ పైన జాయింట్ చేసిన క్లాత్కి చివర ఇక్కడ చివర కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుంది. నెక్ మొత్తానికి ఇదే లెవెల్లో కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు ఒక సైడ్ లోత్ అనేది తీసుకొని ఇలా ఖర్చు పెట్టాం కదా, ఈ ఖర్చు అనేది కరెక్ట్గా ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకోండి. ఈ షోల్డర్ మీద ఉండే ఖర్చు, ఈ సెంటర్లో ఖర్చు కరెక్ట్గా ఈ షోల్డర్ మీదకి వచ్చేలాగా ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకొని ఇటు నుండి కరెక్ట్గా షోల్డర్ మీద నుంచి ఇటు సగము, తర్వాత ఇటు సగము కుట్టారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది హ్యాండ్. నేనైతే ఇలాగే కుడతానండి. హ్యాండ్ జాయింట్ చేసిన తర్వాత షోల్డర్ మీద చూసారా ఎంత నీట్గా వచ్చిందో, కనిపిస్తుంది కదా మీకు. ఇలాగే రెండవ సైడ్ కూడా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు. మీరు ఇలా టేప్తోనైనా కొలుచుకోవచ్చు, లేదా ఆది blouse ఇచ్చుంటారు కదా ఆది బ్లౌజ్తోనైనా కొలుచుకోవచ్చు. ఈ ఆమ్ రౌండ్ దగ్గర కొలవాల్సిన అవసరం లేదండి, మనం కటింగ్ చేసేటప్పుడు ఆల్రెడీ ఖర్చులు అనేది పెట్టాం కదా. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, నేను చాక్ పీస్తో మార్కింగ్ పెట్టాను. ఈ షోల్డర్ మీద కరెక్ట్గా పట్టేసుకోండి. బ్యాక్ పీసు ఫ్రంట్ పీస్ రెండు కరెక్ట్గా వస్తాయి కాబట్టి ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు నడుం దగ్గర కొలత తీసుకోండి, మెయిన్ ఇంపార్టెంట్ అండి ఇది. నడుం దగ్గర కొలత తీసుకోవడానికి ఆది blouse తీసుకోండి. ఆది బ్లౌజ్లో మధ్యలోకి ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుంటాం నడుం లూజ్ కరెక్ట్గా. ఇప్పుడు కుట్టే బ్లౌజ్కి కూడా ఇలాగే మార్కింగ్ పెట్టాము. ఈ రెండు మార్కింగ్ని ఇలా కలిపి పట్టుకోండి. ఒక సైడ్కి ఎంత పొడవు అయితే ఉందో, ఈ మధ్యలో నుండి ఎంత పొడవు అయితే ఉందో ఇలాగా పట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి కుట్టే బ్లౌజ్కి. సేమ్ ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ నుంచి ఇటు సైడ్ ఎంత లూజు ఉందో కరెక్ట్గా పట్టుకోండి. ఇలాగా కరెక్ట్గా పట్టుకొని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ పెట్టేయండి. ఉక్సు పట్టి కాజా పట్టికి కూడా అంతే, ఉక్సు పట్టి ఎంత లెంత్లో ఉందో కరెక్ట్గా ఇలా పట్టుకొని ఇలాగా మార్కింగ్ పెట్టుకోండి. కాజా పట్టి ఇది, ఉక్సు పట్టికి కూడా సేమ్ అంతే. ఇప్పుడు ఈ బ్యాక్ పీసు ఈ ఫ్రంట్ పీసు రెండు మార్కింగ్లను ఇలా కలిపి పట్టుకోవాలి. ఈ విధంగా పట్టేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఈ మార్కింగ్లోకి కలిసేలాగా కుట్టు అనేది వేసేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు సైడ్కి మీరు ఎన్ని కుట్లు వేయాలి అనుకుంటున్నారో అన్ని కుట్లు వేసేసుకోండి. ఇక్కడ నేను మూడు కుట్లు అనేది వేస్తాను. ఇలా కుట్టిన తర్వాత సైడు కొంచెం ఎక్స్ట్రా పీస్ అనేది వస్తుంది. నీట్గా ఈ విధంగా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. అయ్యో ఎక్స్ట్రా పీస్ వచ్చిందే, ఇది ఎందుకు వచ్చింది అనే టెన్షన్ వదిలేసి ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి, సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. చూసారు కదా, ఇప్పుడు నేను మీకు హ్యాండ్ అనేది రివర్స్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది అని.
చూసారా, ఈ ఆమ్ రౌండ్ మధ్యలో మీకు ప్లస్ గుర్తు కనిపిస్తుందా? బాగా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి క్లారిటీగా. ఈ పై వైపును కూడా హ్యాండ్ దగ్గర ఎక్కువ తక్కువలు కూడా ఏం లేదు, కరెక్ట్గా వచ్చింది. అలాగే ఈ ఆమ్ రౌండ్ దగ్గర కూడా ఇదిగోండి ప్లస్ గుర్తు కరెక్ట్గా వచ్చింది, కనిపిస్తుంది కదా. ఇలా కుట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు blouse ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఆది blouse ఏ ఏదైతే ఇచ్చారో దానిలాగే కుట్టమని చెప్తారు కదా, సో ఈ blouse కుట్టిన తర్వాత కూడా అలాగే అనిపిస్తుందండి, టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. రెండవ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. లోపల ఈ ఫోల్డింగ్ పెట్టుకునే క్లాత్ని ఎక్స్ట్రా ఉండే క్లాత్ నీట్గా కటింగ్ చేసేసుకొని హెమ్మింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.